భోగి మంట సాక్షిగా మన గ్రామాల భవిష్యత్తు భద్రతకు ప్రతిజ్ఞ చేద్దాం. మన అతిథిగా వచ్చిన మన స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్పర్సన్ గారు మన ఈ లక్ష్యాల భాగంగా ప్రత్యేకమైన ప్రధానమైన భూమికను పాటిస్తున్నారు. మన గ్రామాలను స్వచ్ఛంగా చేయటంలో వారి చేత ప్రతిజ్ఞ చేయించాలని కోరుతున్నాం. మనమందరం ఒక్కసారిగా వారితో పాటు ప్రతిజ్ఞ పఠిద్దాం.
Gramadeep Trust ఆధ్వర్యంలో కొవ్వలి గ్రామస్తులు అందరూ ఈ విధంగా ఒక కుటుంబంలాగా ఒక చోటకు చేరి ఈ విధంగా పండుగ చేసుకోవటం అనేది నిజంగా చాలా ఆనందాన్ని కలిగిస్తా ఉంది. హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ కూడా సంక్రాంతి మరియు భోగి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ భోగి పర్వదినాన ఈ భోగి మంట సాక్షిగా మనందరం కలిసి ఒక ప్రతిజ్ఞ చేయాలి. దయచేసి నాతో పాటు మీరందరూ కూడా ఈ ప్రతిజ్ఞలో పాల్గొనవలసిందిగా కోరుకుంటూ, నీటిని, నేలని, వనాలను, వన్య ప్రాణులను కాపాడుతాను. సహజ సురక్షిత పర్యావరణ హిత జీవన విధానాలను పాటిస్తాను. స్థానిక జీవ వైవిధ్యాన్ని, సాంప్రదాయ జ్ఞానాన్ని, సాంస్కృతిక సంపదను రక్షిస్తాను. వృధా వినియోగాన్ని తగ్గించి ప్రకృతితో సామరస్యంగా జీవిస్తాను. నా ప్రతి చర్య భవిష్యత్ తరాలకు భద్రతను అందించేలా జాగ్రత్త పడతాను. గ్రామాల సుస్థిర జీవనాన్ని కాపాడటం నా బాధ్యత. ప్రకృతిని గౌరవించడం నా ధర్మం. ధన్యవాదాలు అందరికీ. మనం ఏదైతే ఈ ప్రతిజ్ఞ పూనామో దానికి అనుగుణంగా మనందరం కూడా రాబోయే రోజుల్లో ఆ విధంగా వ్యవహరించి మన పర్యావరణాన్ని, ప్రకృతిని కాపాడుకుంటూ మరి ఏదైతే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో జనవరి 2025లో ప్రారంభించినటువంటి స్వచ్ఛాంధ్ర ఉద్యమం ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో, ప్రతి పట్టణంలో స్వచ్ఛత మెరుగుపడేలా చేపడుతున్నటువంటి అనేక కార్యక్రమాలకి మీరందరూ కూడా తోడ్పాటునివ్వాలని చెప్పి కూడా హృదయపూర్వకంగా కోరుకుంటూ, మరి కొవ్వలి గ్రామానికి కూడా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తరపు నుంచి ట్రైసైకిల్స్ కానివ్వండి, పుష్ కార్ట్స్ కానివ్వండి, ఎలక్ట్రిక్ వెహికల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా అతి త్వరలోనే రాబోయే ఒక నెల 2 నెలల్లోనే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వైపు నుంచి అవన్నీ కూడా ఇక్కడ కేటాయిస్తాం. అదేవిధంగా మరి ప్లాస్టిక్ వేస్ట్ ని ప్రాసెస్ చేయడం కోసం ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ యూనిట్ ని కూడా ఈ గ్రామానికి చేరువలోనే ఏర్పాటు చేసి, గ్రామదీప్ ట్రస్ట్ వారు ఏదైతే ఈ అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ సంబంధించి స్వచ్ఛత విషయంగా వాళ్ళు చేపడుతున్నటువంటి కార్యక్రమాలకి అన్ని రకాలుగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తమ తోడ్పాటును అందిస్తుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ కూడా హృదయపూర్వకంగా సంక్రాంతి మరియు భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు సార్. మరి
thank you అండి.
ప్రతిజ్ఞా పత్రం మీద మరి ముత్యాంజలి కళానికేతన్ విద్యార్థులచే గణపతి స్తోత్రంతో ప్రారంభ
ఇప్పుడు గ్రామ అంబాసిడర్, మన గ్రామ పెద్దలు ఉషా బాలకృష్ణ గారు కూడా నీటిని, నేలని, వనాలని అన్నిటినీ కాపాడుతాను, సహజ సురక్షిత జీవన విధానాన్ని పాటిస్తానని సంతకం చేస్తున్నారు మన ఎస్పీ గారు దాత్రి రెడ్డి గారు.
సార్, అటువైపు.
Thank you SP గారు, దాత్రి రెడ్డి గారు.